రాబోయే ఎన్నికల్లో తమ గెలుపు ఖాయమని chandrababu naidu, pawan kalyan చాలా నమ్మకంగా ఉన్నారు. దీనికి కారణం ఏమిటంటే జనాలంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఓడించడానికి రెడీగా ఉన్నట్లు రెండు పార్టీల నేతలు తరచూ చెప్తున్నారు. ఎందుకు ఓడించాలని అనుకుంటున్నారంటే జగన్ అప్రజాస్వామిక విధానాలపై విసిగిపోయినట్లు చెప్తున్నారు. జగన్ పాలనలో నష్టపోని వర్గమంటూ లేదని పదే పదే ఆరోపిస్తున్నారు. వీళ్ళకి మద్దతుగా ఎల్లో మీడియా కూడా ఇదే విషయాన్ని పదే పదే ప్రచారం చేస్తుంది. అయితే పై కారణాలని పైకి చెప్పే రాజకీయ కారణాలే అని అందరికీ తెలుసు. కానీ అసలు కారణం వేరే ఉందని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. అదేంటంటే పోయిన ఎన్నికల్లో వచ్చిన ఫలితాలే అని చెప్తున్నారు తమ్ముళ్ళు. ఇంతకీ పోయిన ఎన్నికల్లో రెండు పార్టీల ఓటమికి రాబోయే ఎన్నికల్లో గెలుపు ఆశలకు ఏమిటి సంబంధం? ఏమిటంటే పోయిన ఎన్నికల్లో రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేయడం వల్ల సుమారు 120 నియోజకవర్గాల్లో ఓట్లు చీలిపోయాయట. వైసీపీకి వచ్చిన ఓట్ల కన్నా టీడీపీ జనసేనకు పోలైన ఓట్లు చాలా ఎక్కువట. గాజువాక, విజయవాడ సెంట్రల్, తిరుపతి, భీమవరం లాంటి చాలా నియోజకవర్గాలను తమ్ముళ్లు ఉదాహరణగా చూపుతున్నారు. కాబట్టి రెండు పార్టీలు కలిస్తే వైసీపీ పని అయిపోతుందని chandrababu, పవన్ నిర్ణయానికి వచ్చారట. అందుకనే రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని డిసైడ్ అయ్యాయి. 2024 ఎన్నికల్లో వైసీపీ ఓటమి తథ్యమని పవన్ బలంగా నమ్ముతున్నారు. అయితే ఇక్కడ పవన్, chandrababu చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు. అదేంటంటే 2019 ఎన్నికల్లో రెండు పార్టీలకు విడివిడిగా పడిన ఓట్లు కలిపి 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్లీ పడతాయని ఎలా అనుకుంటున్నారో అర్థం కావడం లేదు. పడటానికి ఎంత అవకాశం ఉందో పడకపోవడానికి కూడా అంతే అవకాశం ఉంది. ఆ రోజు పరిస్థితుల ప్రకారం అప్పట్లో ఓట్లు పడ్డాయి. రాబోయే ఎన్నికల్లో అప్పటి పరిస్థితులను బట్టి ఓట్లు పడతాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆదరించిన జనాలు జగన్ పనితీరు చూసిన తర్వాత వైసీపీని ఓడిస్తారా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. సంక్షేమ పథకాలు అందుకుంటున్న లబ్ధిదారులపైనే జగన్ ఎక్కువగా ఆధారపడినట్లు అర్థమవుతోంది. ఏదేమైనా chandrababu, పవన్ మాత్రం పోయిన ఎన్నికల్లో తమకు పోలేని ఓట్లు మళ్లీ పడతాయన్న నమ్మకంతోనే పొత్తు పెట్టుకుంటున్నారు. చూడాలి ఏమవుతుందో. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.